శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శుక్రవారం రోజున lakshmi kataksham పొందాలంటే చేయవలసిన పనులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రతి వారికి ఏది కావాలన్న డబ్బుతో ముడిపడి ఉంటుంది. కొంతమంది ఎంత శారీరక శ్రమ చేసినా ఏది కలిసి రానట్టుగా జీవితాలు సాగిపోతుంటాయి. మనకు ఉన్న ఈతి బాధలు తొలగించుకోవడానికి కొన్ని దైవిక సంబంధమైన చిట్కాలు పాటిస్తే ఫలితాలు తప్పక లభిస్తాయి. శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకుని గరికమాల సమర్పిస్తే కోరుకున్న కోర్కెలు నెరవేరతాయి. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం వేళల్లో దేవాలయానికి వెళ్లి అమ్మవారి దర్శనం చేసుకుంటే కష్టాలు తొలగిపోతాయి. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వల్ల ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. శాస్త్రాల ప్రకారం సంధ్యాసమయంలో కొంతసేపు ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉండాలి. వెనుక ద్వారం మూసివేసి ఉండాలని చెబుతారు. ఆ సమయంలో అమ్మవారు ఇంట్లోకి అడుగుపెడుతుందని విశ్వాసం. పసుపు, ఎరుపు, ఆకుపచ్చ దుస్తులు ధరించి పూజ చేయాలి. తులసి మొక్క దగ్గర తప్పనిసరిగా దీపం వెలిగిస్తే సుమంగళి యోగం లభిస్తుంది. అమ్మవారికి తెల్లటి పూలతో పూజిస్తే ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. పన్నీరుతో కొత్త తెల్లని వస్త్రాన్ని తడిపి ఎండబెట్టి ఆ వస్త్రంతో మూడు వత్తులు చేసి శుక్రవారం ఆవునేతితో ఆ మూడు వత్తులతో దీపారాధన చేస్తే సకల సంపదలు కలుగుతాయి. గురు శుక్రవారం ఐదు పత్తివత్తులతో ఆవునేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి స్తవాన్ని త్రిసంధ్యలలో పఠించువారు మహాధనవంతులవుతారు. శ్రీదేవి భాగవతము ప్రతిరోజూ సంపుటిత సహిత శ్రీసూక్తం చదివితే అఖండలక్ష్మి కటాక్షం కలుగుతుంది. కమలసప్తమి వ్రతమును చైత్ర వైశాఖ మాసాలలో శుక్ల సప్తమినాడు శ్రీమత్స్య పురాణంలో చెప్పిన ప్రకారం చేయటం వలన మహాసంపదలు కలుగుతాయి. కనకధారాస్తవము ప్రతిరోజూ త్రిసంధ్యలలో పఠిస్తే అపార సంపద చేకూరుతుంది. శుక్రవారం లక్ష్మీదేవిని అష్టగంధాలతో పూజిస్తే కీర్తిప్రతిష్టతలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉగాది తరువాత వచ్చే శుక్రవారం ఇష్టమైన దైవానికి అభిషేకం చేయడం ద్వారా ఆ సంవత్సరమంతా ధనానికి కొదవ ఉండదు. జాతకరీత్యా ఉన్న దోషాలు కొంత తొలగిపోతాయి. సౌందర్యలహరిలోని ముప్పై మూడవ శ్లోకంను నలభై ఐదు రోజులు రోజుకు ఒక వెయ్యి మార్లు పఠించాలి. పెసరపప్పు అన్నం తేనెను నైవేద్యంగా సమర్పించిన అధిక ధనలాభము కలుగుతుంది. ఆఫీసులో కాని వ్యాపార సంస్థలో కాని తూర్పుముఖంగా కూర్చుంటే ధనాకర్షణ ధనప్రాప్తి కలుగుతుంది. శుక్రవారం పాలతో పాయసం చేసి నివేదించాలి. ఈ పాయసం ఇంటికొచ్చిన వారికి పెట్టొచ్చు, కాని ఇల్లు దాటి బయటకు ఇవ్వరాదు. స్తోమత కలిగినవారు మాత్రమే బంగారపు లక్ష్మీదేవి ఉంగరాన్ని కుడిచేతి ఉంగరపు వేలుకు ధరించాలి. తప్పకుండా ధరించాలి అని నియమం ఏమీ లేదు. ఇంట్లో మనకు ఇంతకు పూర్వం ఉంటేనే ధరించాలి. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆవునేతితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి. విగ్రహం గట్టిగా పూర్తి లోహంతో కూడి ఉండాలి. విగ్రహం హాలోగా ఉంటే పనికిరాదు. ఇది గమనించాలి.
ప్రతి ఇంట్లో కాని వ్యాపార సంస్థల్లో కాని ఒకే ఫ్రేంలో లక్ష్మీగణపతి యంత్ర, శైవ వైష్ణవ సాంప్రదాయ నామతిలకాలు మరియు ఓంకారం, స్వస్తిక్ గుర్తులు, విజయ ఆంజనేయ పతాకం, నవశక్తుల యంత్రాలతో ముక్కోటి దేవతల స్వరూపం అయిన గోమాత ఫోటోతో కలిసి అన్ని ఒకే ఫోటోలో డిజైన్ చేయబడి భోజపత్రంపై అమ్మవారి యంత్రం లిఖించబడిన ఐశ్వర్యకాళీ ఫోటో గుమ్మంపై కాని దేవుని మందిరంలో లేదా మెయిన్ హాల్లో ఉండాలి. ఈ ఐశ్వర్యకాళీ అమ్మవారి ఫోటో ఎక్కడ ఉంటుందో అక్కడ నరదృష్టి, శత్రుదృష్టి, వాస్తులోపాలు, గ్రహదోషాలు, కుటుంబ, వ్యాపార, ఆర్థిక ఇబ్బందులు రాకుండా అమ్మవారు రక్షణ కలిగిస్తారు. ఐశ్వర్యకాళి అంటే నవదుర్గల శక్తితో కూడిన సాక్షాత్తు lakshmi అమ్మవారే. ఈ తల్లిని ఇంట్లో, వ్యాపార సంస్థలలో, ఆఫీసులలో, ఫ్యాక్టరీలలో ప్రధాన ద్వారంపైన పెట్టుకుని ప్రతిరోజూ ఎర్రని పువ్వుతో అలంకరించుకుని దీప ధూపం వేసి భక్తితో పూజిస్తే అమ్మవారు ఉన్న ప్రాంతం రక్షణగా నిలిచి దుష్టశక్తులను ఆ ఇంటి ఆవరణలోకి రానివ్వదు, సకల సౌఖ్యాలను కలిగిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.